మీ నీతులు మాకు తెలియని వేటి గొప్ప జ ఏ చూడే
అవునమ్మా, అది చూడే అంటుంది, చాకు నచ్చుతుంది, నాకు వీపు నచ్చుతుంది, నాకు సింకు నచ్చుతుంది, నాకు లజ్జ నచ్చుతుంది.
కదేమనే కది ఊరుకుంటాను అనుకున్నవే? ఏమే అదేమే
నాయన పంటలు చచ్చిపోయినావు.
సేవక ఏమి ఏమేం సేవక ఎవరేం చేశారు?
అవునైనా ఏటి అల్లో కొల్లాలో ఆ చేసిందంత చేస్తే నువ్వు పంచలు కూకుని పోతే వీళ్ళిద్దరికి ఎవరు తెస్తారు?
ఏయ్
ఏంటమ్మా జాతులా? గొప్ప జాతులు అండి వీళ్ళవి, గొప్ప క్లాస్ అయిన జాతులు వీళ్ళవి.
ఏమే
జంగపోలు అతను, కొండోలు ఇయ్యమ్మ, పల్లితో ఇయ్యమ్మ, ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్లు ముగ్గురు దున్ను.
ఏయ్ ఏయ్ సేవక
నోరు పల్లె పల్లె నాయరా నా పరమేశ్వరుడు అతి సున్నితమైన మనసే.
అక్క అవును, మన ప్రాణేశ్వరుడు, నీ ప్రాణేశ్వరుడు కాదక్క, మన ప్రాణేశ్వరుడు.
అట్లాంటి మెత్తని మనసు ఆలోచించుకొని నా పరమేశ్వరుడికి వలలో వేసుకున్నంత మాత్రాన ఇంటికి ఇల్లాలవుతావా, దొంతు కడప అవుతావే నాయ్యా.
ఇంటికి ఇల్లాలు అవుతానక్క.
ఆ చెగల బోచెగలు ఆ చెగలు బోచెగలు మా చెగలు చేసావే మా చెగలు చేసావే మా చెగలు చేసావే ఎరలా మా చెగలు చేసావే. పల్లె నాయరాలు పల్లె నాయరాల నీతో నాయరాలు నీతో నాయరాల ఎరలా. ఓడి పల్లె నాయరాల ఓడి అచ్చగల బోచగలు మచ్చగల చేసావే
వేసుకో
అక్క అంత అవసరం లేదక్క. అక్క హచ్చికలు చేసినంత బుచ్చుకలు చేసినంత నాకు లేదు కానీ చెప్తాను నక్క.
అవును కానీ
వచ్చేతనే ఇక నేనేమో అక్క వద్దనా మానానేమో.
అక్క వచ్చిందని ఇక నేనేమో వద్దన్నా మానానేమో.
అక్క
అక్క వచ్చింది ఇక నేనేమో వద్దన్నా మానానేమో
అక్క కోరే మాయ కోరే అక్క గౌర కోరే మే.
ఆడు అక్కోలే మాయక్కేమో అక్కగో రక్కోయేమో.
అక్క అక్క వచ్చింది ఇక నేను వద్దన్నమా అక్క అక్క వచ్చేతను ఇక నేను వద్దన్నమానాను. ఖర్చుకనడకనైతే కాదే గౌరక్క కాదే గౌరక్క అక్క ఖర్చుకనడకనైతే కాదే గౌరక్క కాదే గౌరక్క.
ఓ పలినాయారలా, నీతుల గురించి నాకు చెబుతున్నావా?
అక్క నేను చెప్పినట్టున్నానా అక్క?
జాతుల గురించి నాకు చెబుతున్నావా? నీదొక నీతి, నీదొక జాతి, నీదొక మంచి, నీదొక చెడ్డ.
నాకు మంచి చెడు ఉన్నది కాబట్టి ఉన్నానక్క.
ఎంత అని వచ్చానేమో, ఎంత అని వచ్చానేమో. యారాలో యారాల పల్లిన యారాలేమో యారాలో యారాల పల్లిన యారాలేమో నీతున యారాలేమో. ఓ పలినాయారలా గదిలేకపోతే గయ్యాలి గంగా గయ్యాలి గంగా ఒరే గది లేకపోచ్చినా గయ్యాలి గంగా గయ్యాలి గంగా.
అక్క అక్క నాకు గతి లేక రాలేదు, గోత్రము రాక రాలేదు.
మరి ఎలాగొచ్చావే?
నాకు గతి ఉంది, గోత్రం ఉంది, అందముంది, చందముంది, ఆవిష్కరం ఉంది.
మా అమ్మకి గట్టి ఉంది, గోత్రం ఉంది, అందం ఉంది, సందం ఉంది, అసలుది ఉంది, నీతి.
నీతే నీతే దానికి
అది అది
అవును.
ముందే అన్నాను, నీదొక నీతి, నీదొక జాతి, నీదొక మంచి, నీదొక చెడ్డ.
ఏట రాలిపోవడమే, ఏట పేలిపోవడమే, ఏటి నవ్వు కాదైతే
ఓ కదా నవ్వేటి, ఆ నవ్వేటి సిగ్గులేని ముఖానికి నవ్వే సింగారం అన్నట్టు.
ఎందుకు సిగ్గుపడాలి? దేనికి సిగ్గుపడాలి?
సిగ్గుపడవు, సిగ్గుపడవు.
ఎందుకు?
ఈ
దేనికే
దేనికి?
ఆదిశక్తి ఉంటుండగా, ఈ బలశక్తి ఉంటుండగా, ఈ లోకమాత ఉంటుండగా రా నీకు సిగ్గుగా లేదే?
అవునా? అందుకే బర్రవేగంగా అందుకే విర్రవేగుతాను. ఎందుకు సిగ్గు? దేనికి సిగ్గుపడాలా?
గాబర పడకు, గందికి పడకు, మాట మాట మించి పోకు, చెప్పింది విను.
దేనికి సిగ్గుపడాలా? నీవు గాబర పడకు, గందికి పడకు. ముందన్న ముసలి పండుగ.
నీకు అదే ఉన్న తాటాక సప్పులకు గుండెని బెదిరిపోవు.
ఓ నిన్ను అందుకన్నా బెదిరిపడను గౌరమ్మ.
నాకు అవసరం లేదు, నాకు అవసరం లేదే.
నాకు అవసరం లేదు. నేను తప్పుకాను, నేను తప్పుకోను, నేను తప్పుకోను.
నేను ఒప్పుకోను, నేను ఒప్పుకోనే.
ఆగర్రా నీకు దండమే, నీకు గుండమే, నీకు దండమే.
ఒరే దానికి చెప్పా ముందు,
ఏ
దానికి చెప్పే, దానికి చెప్పే, దానికి చెప్పే.
దానికి చెప్పే, దానికి చెప్పే, దానికి చెప్పే.
లేర్రా లేర్రా, పీకర్ ఎంత పీకుతారు?
నీకు
స్వామి అనుకోనరే, స్వామి అనుకోనరు, పీక పీకర్ రేటు పీకుతారు.
అవును, నేను చెప్పుకోలేవు, దానికి చెప్పుకోలేవే.
ఏ చెప్పడమే ఉండా చెప్తాను. అవునమ్మా, అది ఉంచు, నువ్వు అప్పవా?
ఎలా ఒప్పుకుంటానే?
నువ్వు అప్పుకే, నీకు దండమే, నువ్వు అప్పుకే, నువ్వు అప్పుకే. అవునమ్మే, అది తప్పి మనం తప్పిపోతావు ఏంటి?
అమ్మా ఎందుకు తప్పుతాను?
నువ్వు నువ్వు తప్పుకే, నువ్వు తప్పుకే, నువ్వు కొత్తగా వచ్చావు, నీకు మోజా, నువ్వెందుకు తప్పుతావే?
ఎందుకు తప్పుతాను? దేనికి తప్పుతానే?
నువ్వు తప్పుకో, నువ్వు తప్పు, నీకు దండమే, నువ్వు తప్పుకో, నువ్వు అప్పుకో,
దొంగతనం వచ్చాను తప్పుతాను, రాత్రి వచ్చాను తప్పుతాను. అవును
నేను ఒప్పుకోను.
నువ్వు అప్పుకో, నువ్వు తప్పుకో.
తప్పను.
నేను చెప్తున్నా ఒక్క మాట ఆలకించండి.
ఏటో?
స్వామివారికి నాలాగా తెచ్చిన నిలబెడతాను, మీలో మీకు గొడవలు వద్దు. ఎంతకని పీక్కోదు, పరువు తక్కువ, నలుగురులో హత్యాపన పాలైపోతామో.
దానికి తెలియదు.
నేను చెప్పినట్టు ఆలకించండి, ఇద్దరికి బాగా లేస్తాను, మీకేం భయం లేదు, నీకేం భయం లేదు, నీకేం భయం లేదు.
అవునమ్మా,
స్వామివారికి నాలాగా ఇలా తెచ్చి నిలబెడతాను, ఇలాగ రెండు భాగాలు చేస్తాను, కింద దేవుల కాలం మీద దేవుల కాలం.
గంట స్తంభం లాగా. నోరు ముయ్య. అక్క, నాకు నీతులు జాతులు సిగ్గులు లచ్చలు అన్ని ఎంచుతున్నావే, చెప్తాను నక్క. అక్క ఇసుకాలు బంగారు ఎలమేతో పొట్టాదేమో, ఎలమేతో పొట్టాదేమో. అక్క అక్క కోలే కోలే మాయకో గౌర కోలే, మాయకో గౌర కోలే. అక్క ఇసుకలో బంగారం ఎలమేతో పొట్టాదేమో, ఎలమేతో పొట్టాదేమో.
హకరే
Entertainment Telugu four K channel ప్రేక్షక దేవులకు నమస్కారం.
చాలా మంది ప్రేక్షక దేవులు మా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు.
అది మా ఛానల్కు చాలా హానికరం.
మీరు కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో చివరిలో కామెంట్ చేయడం మర్చిపోకండి సుమా.
ఒక లైక్ వేసుకోండి.
పక్కనే ఉన్న గంట సింబల్ని టింగా.